నమస్కారం. ముందుగా PS VGR NEWS ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
స్థానిక ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. క్లస్టర్ హెల్త్ ఆసుపత్రిలో ఓపీ, మందుల కేంద్రం, lab technician, x ray plant, రక్త పరీక్ష కేంద్రాలు విభాగాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సూదులు ఒకరికి వేసిన సూది మరొకరికి వేస్తున్నారని, కాలం చెల్లిన మందులు పంపిణీ జరుగుతోందని జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మకు ఫిర్యాదు అందడంతో ఆయన ఆకస్మికంగా సందర్శించారు. ప్రతి విభాగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పేషెంట్లను వైద్యం సక్రమంగా అందుతుందా లేదా అని వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు సక్రమంగా వైద్యం అందించడం లేదని ఫిర్యాదు అందడంతో ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఆసుపత్రికి వచ్చిన రోగుల పట్ల వైద్యులు, వైద్య సిబ్బంది ప్రవర్తనలు ఏ విధంగా ఉన్నాయని రోగులను అడిగి తెలుసుకున్నారు. రోగుల పట్ల వైద్యులు సమయస్ఫూర్తితో వ్యవహరించాలని సూచించడం జరిగిందన్నారు. వైద్యులు ఇక్కడ సిబ్బంది కొరత ఉందని ఈ సందర్భంగా తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల legal adviser committee member Rajesh, Rajaram, Kishore, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెడుతుంది లైన్లో పెడతాను పేషెంట్ని.
కొంచెం నీట్గా పెట్టుకోవాలి.
అటుపక్కనే సార్, అటుపక్కనే.
అమ్మా, ఈరోజు మేము మార్చొచ్చు కదా, ఎవరు ఎట్లా ఉన్నారు? అంటే పేషెంట్ చేంజ్ అవుతూ ఉంటారు కదా, మళ్ళీ మళ్ళీ ఒకరికి మళ్ళీ ఇంకో అతుక్కోకూడదు కదా వాళ్ళు. ఇబ్బంది ఎట్లా ఉంది? మళ్ళీ మీకు అది వాష్ చేసే ప్రొవిజన్ లేదా? ఉంది. చేయొచ్చు కదా మరి బెడ్షీట్లు ఉంటాయి.
చెప్పారు కదా, ఎవరో అన్నాత్రేయులు ఎవరో ఉన్నారు,
అదే సార్, ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లోనే ఆ స్కీమ్ క్లోజ్ చేసి వాళ్ళు వాళ్ళు తీసేసారు సార్.
వెళ్ళిపోయారా? ఇదే రూమ్.
ఇది ఐసిటీసీ సార్. ఇది I C T C H I V patients counselling చేస్తారు. ఒకటే పోస్ట్ అది ఎక్స్రే వాళ్ళ బదులు మేము వాతావరణం ఒక ఎక్స్రే అని డెప్యుటేషన్ ఇది ఎక్స్రే ఉంది సార్. చేస్తాను నేను x ray x ray radiographer sir. ఏమైందంటే ఇప్పుడు వాకాడు వాకాడు నుంచి డెప్యుటేషన్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడున్న ఆయన బెంగళూరులో వన్ మంత్ కంపల్సరీ
అవును,
రేడియేషన్ ఎక్స్రే మిషన్ sir, computer అంతా ఆన్లైన్ సార్. కేసు తీస్తానే
ఒకరోజు ఎన్ని మంది వస్తున్నారు ఎక్స్రే?
సార్ పదిహేను దాకా వస్తారు. ఒక్కొక్క రోజు ఇరవై మంది కూడా వస్తారు సార్.
అన్ని రూమ్
ఒక్కొక్క రోజు ముప్పై మంది కూడా వస్తారు.
ఆ సేఫ్టీ జాకెట్లు మీరు ఇస్తున్నారా?
కాదు సార్,
జాకెట్ ఉంది సార్, ఆర్టిస్ట్
పార్టీషన్ ఉండాలా, ఏసీ లేదు, ప్లస్ డాక్టర్ సపరేట్ ఉండాలి సార్. ఈ సిస్టమ్ సపరేట్ ఉండాలా, సపరేట్ లేదు. ఇక్కడ ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్.
అంటే ఇప్పుడు సేఫ్టీ జాకెట్ వేయకుండా మీరు వేసారంటే రేడియేషన్ ఎక్కువ అయిపోతుంది కదా.
అవును సార్, ముప్పై సంవత్సరాలు క్యాన్సర్ వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
మరి అట్లా చేస్తే ఎట్లా?
ఏం చేయాలి సార్, మనం ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు పైన నుంచి మనకు అన్నీ రావాలి కదా సార్. మనం మెడికల్ ఆఫీసర్ సపోర్ట్ చేస్తారు, మనం అనుకున్న విధంగా అన్నీ జరగవు.
సార్ మన బ్లడ్ బ్యాంక్ ఉంది సార్ అక్కడ.
ఎక్కడ చూపించండి, తీసుకుని
సార్ ఇది ఉంది, ఇది ఉంది
బ్లడ్
మీరు ఎక్స్రే చేసేటప్పుడు దీన్ని వేయిస్తున్నారా లేదా?
ఎస్ సార్.
మేము వేసుకుంటాం సార్, కానీ పేషెంట్ లేదు సార్.
పేషెంట్కి
పేషెంట్ పేషెంట్ వేస్తే
పేషెంట్ రేస్ పడవు సార్, మేమైతే వేసుకుంటాం సార్. పేషెంట్ ఒక్కసారి సార్ వచ్చిపోతారు.
పుస్తకం తీసాను, పుస్తకం రాస్తారు కదా రోజుకి ఎన్ని మంది వచ్చారు పుస్తకం తీస్తాను.
ఇదంతా డిజిటల్ కదా సార్, డాక్టర్ కూడా అవసరం లేదు.
డిజిటల్ సార్, డాక్టర్
పాతకాలం ఫిలిం మెరగడానికి మనం చేసేది
సార్ ఈరోజు థర్టీన్ వచ్చాయి సార్. ఒక్కో పేషెంట్కి రెండు మూడు
ఇంతకుముందు వేరే
ఎగ్జాక్ట్
ఒకరోజు ఫార్టీ ఫార్టీ పైన వస్తుంది.
డిపెండ్ సార్, ఒక్కొక్క రోజు సార్ ఒకలా ఉంటుంది.
ఫార్టీ ఫిఫ్టీ ఎక్కువ వస్తుంది సార్. ఓపెన్ త్రీ నైన్ దాకా
ఇక్కడ కూడా వస్తుంది సార్. ఇంతకుముందు
చాలా
మోస్ట్లీ ఏ ఏ కంప్లైంట్ వస్తాయి? బోన్ ఫ్రాక్చర్,
చెస్ట్ చెస్ట్ x ray ఇది హండ్రెడ్ ఎంఎల్ సార్. హండ్రెడ్ ఎంఎల్ sir, hundred ML అయితే చెస్ట్ క్యాన్సర్లు లేదంటే కాలేజ్ పడవలు
అన్ని లంగ్స్ లింక్స్ వస్తాయి సార్.
సిటీ స్కాన్ లేదు, ఎంఆర్ఐ ఎంఆర్ఐ
మా ఇది కూడా లేదు.
నేను
యూజ్ చేస్తున్నారా? రేటు అన్నీ వచ్చేస్తాయి.
టెస్ట్ వస్తాయి సార్. యూట్యూబ్లో యూట్యూబ్లో చేస్తే యూట్యూబ్లో
ప్లేట్లెట్స్ ఇవన్నీ.
ప్లస్ ఎన్ని ఎన్ని ప్లస్ sir RFT,
Semi automatic.
kidney function.
kidney Failure, liver function test, ఇవన్నీ సార్. ఈ పేర్లు కానీ రాస్తున్నాను అన్నీ కూడా. ఇది మళ్ళీ నేషనల్ క్వాలిటీ సార్. ఇది నేషనల్ క్వాలిటీ
మీ క్వాలిటీ బాగుంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు.
సెంట్రల్ ఇంజక్షన్ బ్లడ్ బ్యాంక్ వీళ్ళిద్దరు ఐసీటీసీ సార్.
ఇంకా
ఇక్కడ మన దగ్గర బ్లడ్ బ్యాంక్ లేదు,
ఉంది సార్, అది స్టోరేజ్ సార్.
అది స్టోరేజ్
ఓన్లీ స్టోరేజ్ మాత్రం.
బ్లడ్ బ్యాంక్ మాత్రం మదర్ బ్లడ్ బ్యాంక్ గూడూరు గూడూరు వదిలేస్తాం సార్. ఇది స్టోరేజ్ సార్. అక్కడ నుండి బ్లడ్ తెచ్చి స్టోర్ చేస్తాం.
ఇప్పుడు మీకు అవసరమైతే ఇక్కడ నుంచి తీసుకోవచ్చా, గూడూరు నుంచి రావాలి?
లేదు సార్, మనం తెచ్చి స్టోర్ చేస్తాం సార్. మనకు అవసరం ఉంటే
ఓకే ఓకే.
టెన్ మినిట్స్ అలా తెప్పిస్తాం. వైఫై టూ ఉన్నాయి మళ్ళీ మళ్ళీ
కొంచెం పేషెంట్ కొంచెం కొంచెం ఓపిక కొంచెం మెయింటైన్ చేయండి.
నేను యాక్సిడెంట్ కేసుకి తీసుకున్నారు నైన్
సార్. యాక్సిడెంట్ కేసు అయితే మనం మేము బేసిక్ ట్రీట్మెంట్ చేస్తాం సార్. సపోజ్ ఏదైనా ఎక్స్రే ఉంటుంది, కానీ M R I, C T scan, orthopaedics opinion కావాలంటే గూడూరు.
రైట్.
మన దగ్గర ఆర్థోపెడిషన్ లేరు కదా, మన ఐసీ కూడా లేదు కదా.
అంటే మనకి పోస్ట్ లేదు సార్. మనకు ఉండేది డాక్టర్ సార్ పోస్ట్
లోగోలు లోగోలు
సార్. రోజు సార్ సోమవారం రోజు అయితే నేను తలకాయ నేనే సార్. కాళ్ళు తలకాయలు వచ్చింది. నేను నేను సింహ పుట్టాను సార్. మామూలుగా మన పోస్ట్ మార్టంలో వీళ్ళే సార్ పరిస్థితి సార్. డాక్టర్ గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నారు సార్.
ఏదో ఒక డాక్టర్ పనిచేస్తారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు గారు అని గూడూరులో ఉంటారు. ప్రైవేటు హాస్పిటల్ పోయినా కూడా స్కిన్ అంత క్లియర్ కాదు. ఆయన దగ్గరికి వస్తే ఆయన దగ్గర Efficient doctor చేయకుండా.
బాగా sir. two thousand ఫిఫ్టీన్ నుండి ఎయిటీన్ వరకు గూడూరుకు ఉన్నాడు. నేను టూ థౌసండ్ సెవెంటీన్.
చూడండి సార్, కంప్లైంట్ రాకుండా చూసుకోండి. స్టాఫ్ కొంచెం ఎడ్యుకేట్, వాళ్ళు కూడా ఏదైనా కంప్లైంట్ ఉందా?
బాగానే చూస్తున్నారు. బాగా చూస్తున్నారు.
వీళ్ళు డాక్టర్లు రాసే ప్రిస్క్రిప్షన్ అన్ని మందులు ఇస్తున్నారా? బాగా పనిచేస్తున్నాయా అన్ని? లేదా ఎక్స్పైర్ అయినట్టు ఇస్తున్నారా?
ఇది సిస్టర్ రూమ్ అది సార్.
ఓకే.
ఏ కేసు వచ్చినా హ్యాండిల్ చేస్తారు. స్టాఫ్ సార్. మధ్యాహ్నం మధ్యాహ్నం మిగతా వాళ్ళు సార్ ఒకరోజు జరుపుకోండి సార్. ఆరు మంది సార్ సిస్టర్, సిక్స్ మెంబర్స్.
సార్ మీరు
ఈ మందులన్నీ ఏడే ఉంటాయి సార్.
డిస్పెన్సర్ ఉంది కదా, ఇంజక్షన్ డిస్పెన్సర్
సార్, నీడిల్ కట్టర్ సార్ అది. ఇది వచ్చి బ్రేక్ డౌన్ చేస్తుంది సార్ గ్లాస్.
మొత్తం మొత్తం ఎక్కడ ఉంది? ఈరోజు ఎన్ని యూజ్ చేశారు మొత్తం? ఈరోజు నూట అరవై పేషెంట్లు వచ్చారు, నూట అరవై యూజ్ చేశారా?
సార్ సార్ ఇంజక్షన్ రాస్తేనే
మళ్ళీ తీసుకొస్తా.
తీసుకోవాలి సార్. దానికి రిజిస్టర్ ఉంటుంది సార్.
ఇవి ఇంజక్షన్లు వేసినాయి సార్ ఈరోజు.
ఈరోజు ఎన్ని వేశారు మొత్తం? ముప్పై తొమ్మిదా?
సార్, ముప్పై తొమ్మిది. Seven K.
Fifty six, fifty seven, fifty eight, fifty nine sir, fifty nine
fifty nine fifty nine దీంట్లో ఉందా ఇప్పుడు కట్ చేసినట్టు?
ఉంటాయి సార్, ఉంటాయి సార్.
ఉంటాయి సార్.
సిరంజిలు ఇక్కడ ఉన్నాయి
మా మాకు శానిటేషన్ ఉంది
ఆ అమ్మాయిని వాళ్ళు వీళ్ళు రమ్మంది.
సార్.
మా శానిటేషన్ ఉంది శానిటేషన్.
గ్లౌజ్ వేసుకున్నాం, గ్లౌస్ వేసుకున్నాం, గ్లౌస్.
మా ఇదిగో.
దీంట్లో అవుతాయా?
సార్, ఈరోజు ఐపీలో వేసినది బ్లీడింగ్ అయి ఉంటుంది కదా, అది సార్.
మళ్ళీ క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాం. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ అంతా క్లీన్ చేసేస్తాం సార్ ఎవ్రీడే.
చాలా వర్క్ యాక్చువల్గా అయితే ఉదయం ఫోర్ మెంబర్స్ ఉంటారు, మధ్యాహ్నం ఒక సిస్టర్, రాత్రి ఒక సిస్టర్, ఆరు పోస్టులు శాంక్షన్
మనకు ఉండాల్సిన
పేషెంట్ లోడ్ అయితే ఎక్కువ సార్.
అంటే ఆరు మంది ఉన్నారు అంటే ఇది థర్టీ బెడ్ థర్టీ బెడ్ పేషెంట్స్ ఎక్కువ సార్.
ఆరు మందికి హెవీ అయినప్పుడు చాలు కదా. అదే సార్, కంప్లీట్ నేను పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
పేషెంట్ సోమవారం మా ఇక్కడ
సరేనా?
మెల్లిగా సూదులు గుచ్చుకోకుండా. మన వెంకటగిరిలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్లో ఒక ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్ సరిగా లేదని చెప్పి వచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తనిఖీకి రావడం జరిగినది. ఇక్కడ అంతా పరిశీలించాము. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మన డాక్టర్ గారు కూడా సలహాలు తీసుకున్నాము. అది సార్ కూడా ఇప్పుడు అన్ని చూపించిన దాంట్లో చూస్తే ఇక్కడ మేజర్గా అన్ని కూడా బాగా జరిగేటట్లు తెలుస్తుంది. స్టాఫ్ కొరత వలన కొంచెం సర్వీసెస్ కూడా కొంచెం తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. డాక్టర్ గారిని అవన్నీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి నర్సెస్ని కొంచెం బాగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
మా వెంకటగిరి గౌరవ జడ్జి గారైనటువంటి రవివర్మ రవివర్మ సార్ గారు లోక్ అదాలత్ మెంబర్గా మేము ఈరోజు కోర్టులో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఒక కంప్లైంట్ అడ్వకేట్ ద్వారా వచ్చింది. వెంకటగిరి హాస్పిటల్లో ఫెసిలిటీస్ సరిగా లేవని, ఎక్స్పైర్డ్ మందులు వాడుతున్నారన్నారు. దాంతో జడ్జి గారు వెంటనే స్పందించి కంప్లైంట్ ఇవ్వడము, ఫిర్యాదుదారుని ప్లస్ ఈ యొక్క రెస్పాండ్ పిలవడం జరిగింది. పిలవడమే కాకుండా వారి యొక్క చొరవతో మనమే వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేస్తే అక్కడ మంచి లోటుపాట్లు ఎలా ఉంటాయో తెలుసుకుంటామని చెప్పి ఈరోజు వారి ఆధ్వర్యంలో నేను, మా తోటి అడ్వకేట్స్, ఇక్కడ స్టాఫ్, లోకల్ స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి డిపార్ట్మెంట్ని సార్ తనిఖీ చేశారు. దాంట్లో డాక్టర్ గారు కూడా కంప్లైంట్స్ చెప్పారు. ఆ కంప్లైంట్స్ మీద కూడా ఏమన్నా జడ్జి గారి యొక్క పాసిబిలిటీ ఉంటే వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు పై రెఫర్ చేస్తారు. అదే పొద్దున ఇచ్చినటువంటి పొద్దున ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా సారు వాళ్ళ యొక్క డిసిహెచ్ఎస్ అనే డిపార్ట్మెంట్ తిరుపతి వారికి కూడా రెఫర్ చేసి తగిన ఆ, పరిస్థితులు గమనించి యాక్షన్ తీసుకోవాలన్నారు. అదే ప్రకారంగా ఈరోజు మన వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్గా ఎదురుగా ఉన్నటువంటి గురుకుల ప- బీసీ గురుకుల పాఠశాల నందు పిల్లల యొక్క భోజనాల విషయం కూడా వెళ్ళి జడ్జి గారి ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. అక్కడ కూడా వారి యొక్క పిల్లల యొక్క ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని సార్ పర్సనల్గా లేచి అడగడం, వాళ్ళ ఎడ్యుకేషన్ మీద సారు వాళ్ళు ఎలా జరుపుతున్నారు అన్నారు. స్టాఫ్ను అదే అడిగారు, ఫెసిలిటీస్ అదే అడిగారు. వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇచ్చే ఇవ్వ- ఇవ్వాలన్నారు. వాళ్ళ ద్వారా.
Yeah.